అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. Railway కోడూరులో భారీ యాక్సిడెంట్, తృటిలో తప్పిన పెను ప్రమాదం. ఆ పార్వతీ పరమేశ్వరులే ఎటువంటి ప్రాణాపాయ సంఘటన జరగకుండా నిరోధించారంటున్న ప్రత్యక్ష సాక్షులు. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహమే లేకుంటే ఎంతమంది ఏమై ఉండేవారో ఆ నష్టాన్ని అంచనా వేయడం ఎవరి వల్ల కాదని తెలిపిన ప్రత్యక్ష సాక్షులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్యజిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలోని శివాలయం వద్ద పెను ప్రమాదం సంభవించినా ఎటువంటి ప్రాణ నష్టం సంభవించకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు స్థానికులు. ప్రత్యక్ష సాక్షుల కథనాల మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. శివాలయానికి దాదాపు వంద మీటర్ల పైబడి దూరంలో ఉన్నటువంటి తులసి కాంప్లెక్స్ దగ్గర A P twenty six A D four nine one five అను నెంబరు గల కారు గేర్లో ఉండగానే వెళ్లి బ్యానెట్ ఓపెన్ చేయబోయిన డ్రైవర్ స్టార్ట్ చేసి కారు ముందుకు వెళ్లడంతో కంగారు పడి బ్రేక్ వేయబోయి ఎక్సలేటర్పై కాలు పెట్టి రేజ్ చేయడం జరిగిందని, దాంతో ముందు వెళుతున్న A P thirty nine D L five nine five nine అను నెంబరు గల కారును వెనక్కి తిరిగే విధంగా ఢీకొన్నా ఆగకుండా అత్యంత వేగంతో రాజంపేట వైపు నుంచి వెళుతున్న ఈ కారు తిరుపతి వైపు దిశగా రోడ్డు పక్కన చిరు వ్యాపారస్తులు ఏర్పాటు చేసుకుని ఉన్న దుకాణాలను గుద్ది ఆపై ఇంకా ముందుకు దూసుకెళ్లి శివాలయం ప్రహరీ గోడను ఢీకొనడంతో ఆ గోడ కూడా కూలిపోవడం జరిగింది. అదృష్టం ఏమిటంటే ఆ సమయంలో ప్రతినిత్యం వందల మంది సంచరించే ప్రాంతం అది. ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క దయా దాక్షిణ్యాలతోనే అదే సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడం, అత్యంత వేగంగా ముందుకు దూసుకొచ్చిన ఆ కారు అదుపు తప్పి చిరు వ్యాపారస్తులు ఏర్పాటు చేసుకున్న దుకాణాలతో పాటు శివాలయం ప్రహరీ గోడను ఢీకొనడం జరిగిందని చెప్పుకొచ్చారు. తులసి కాంప్లెక్స్ దగ్గర నుంచి శివాలయం వరకు ప్రతినిత్యం ఆ సమయంలో వందల మంది సంచరించే ప్రదేశం. ఈరోజు ఆ సంఘటన జరిగే సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడం అనేది ఆ లోక తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క కృపేనని, వారి దయే లేకపోయి ఉంటే ఈరోజు జరిగే నష్టం ఊహించుకోవడమే కష్టతరమని, ప్రతినిత్యం రద్దీగా ఉన్న ప్రాంతంలో ఈరోజే ఎటువంటి జనాలు లేకపోవడం అనేది ఆశ్చర్యకరం వేస్తోందని, ఇది పార్వతీ పరమేశ్వరుల కృప కాక మరొకటి కాదని ప్రత్యక్ష సాక్షులు చెప్పుకొచ్చారు. కారులో ప్రయాణిస్తున్న ప్రయాణికురాలు మాత్రం డ్రైవర్ ఎటువంటి తప్పు లేదని, డ్రైవర్ లేకుండానే కారు ముందుకు అత్యంత వేగంగా దూసుకొచ్చిందని చెప్తే, డ్రైవర్ మాత్రం బ్యానెట్ ఓపెన్ చేయబోయి బేగం మరో పక్క తిప్పడంతో గేర్లో ఉన్నటువంటి కారు స్టార్ట్ అయ్యి అదుపు తప్పి అత్యంత వేగంగా ముందుకు కదిలిందని, అది గమనించిన నేను కారు ఎక్కి బ్రేక్ వేయకుండా ఎక్సలేటర్పై కాలు పెట్టి తొక్కడంతోనే కారు అత్యంత వేగంగా ముందుకు దూసుకెళ్లి దుకాణాలను ఢీకొని ప్రహరీ గోడను కూడా ఢీకొనడం జరిగిందని చెప్పుకొచ్చాడు.
అయితే ప్రత్యక్ష సాక్షులు మాత్రం కారులో ప్రయాణిస్తున్న ప్రయాణికురాలిదే ఈ కారని, వీరి వల్ల జరిగిన నష్టాన్ని ఎక్కడ భర్తీ చేయవలసి వస్తుందోనని ఆమె పలు విధాలుగా చెప్పడం జరిగిందని ప్రత్యక్ష సాక్షులు నిర్ధారణకు వచ్చినట్లు కూడా తెలుస్తోంది. అయితే కారులో ప్రయాణిస్తున్న ప్రయాణికురాలు, డ్రైవర్ ఏమి చెప్పారో వారి మాటల్లోనే విని తెలుసుకుందాం.
మో డ్రైవర్ ఎవరు? బండి ఎవరిది?
బండి మాది.
డ్రైవర్ ఎవరు?
డ్రైవర్ ఆడ పోలీస్ స్టేషన్.
పేరు, ఆయన పేరు?
దానం దానం.
దానం. దానం పేరు. ఏమ్మా ఏం జరిగిందమ్మా? ఏం జరిగింది చెప్పమ్మా.
నేను నిలబడుకో ఉన్నా అనేది డిక్కీ ఓపెన్ చేసేదానికి తిప్పినాడు బీగం. తిప్పితే ఆయన ఆధీనం లేకుండా నాకు పరిగెత్తాడు.
అది ఎట్లా పరిగెత్తిందమ్మా? నోటర్లో పెట్టకుండా గేర్లో పెట్టి తిప్పాడా?
ఎట్ట తిప్పినాడు నాకు తెలియదు. డిక్కీ ఓపెన్ చేస్తా ఉన్నాడు.
ఎక్కడ జరిగిందమ్మా ఇది?
తులసి
తులసి కాంప్లెక్స్ దగ్గర నుంచి ఇంత దూరం ఎలా వచ్చిందమ్మా?
ఇప్పుడు వచ్చేసింది పరిగెత్తేసి.
అది ఎట్లా వచ్చిందమ్మా?
డ్రైవర్ లేడు, డ్రైవర్ కూర్చున్నాడు. ఇంక అప్పుడు లేకుండా కాదు, అది పరిగెత్తేసింది. ఆయన ఆధీనం లేకుండా పరిగెత్తినాడు.
ఇప్పుడు డ్రైవర్ దాంట్లో ఉన్నాడా లేడా?
డోర్ ఓపెన్ అయిపోయింది, ఆయన ఇక్కడ కూర్చున్నాడు పరిగెత్తా ఉంటే. ఆయన ఆయన ఆధీనం లేకుండా ఆయన తిప్పు స్టాండ్ వేసేదానికి కానీ లేదు, అంత స్పీడ్గా
అదే ఎంత దూరం ఎలా వస్తుంది? గేర్లో ఉన్న బండి తులసి కాంప్లెక్స్ దగ్గర నుంచి దాదాపుగా
తిప్పలా బండి. అసలు డ్రైవర్ కూర్చొని
డ్రైవర్ అయితే దీంట్లోనే ఉన్నాడు.
రన్నింగ్ ఏం తిప్పలా, అసలు ఏం చేయలే ఆయన.
మా నువ్వేమో ఈ విధంగా చెప్తున్నావు, నేను బ్రేక్ కొట్టబోయి యాక్సిలేటర్ మీద కాలు పెట్టాను ఆయన చెప్తున్నాడా?
కాదు, ఆయన ఏం చేసినాడో ఏమో నాకు తెలియదు. ఆయన తిప్పిన ఆయన ఎక్కినాడు బండి ఇట్లా ఇప్పుడు కదిలిపోయింది, కదిలింది.
మరి నువ్వే చెప్తున్నావు కదమ్మా ఇప్పుడు.
చిన్న పని మీద పోతున్నా.
డ్రైవర్ ఎక్కలేదన్నావు, డ్రైవర్ లేకుండా బండి వచ్చిందన్నావు, మళ్ళా రెండుసేపు నువ్వే డ్రైవర్ ఎక్కినాడు కూర్చున్నాడు ఏమి తిప్పినాడో తెలియదు అంటున్నావు. నువ్వే రకానికి ఒక మాటగా చెప్తే
చెప్పలా, నేనే కరెక్ట్గా చెప్తాను, నేనే దొంగతనంగా ఏం చెప్పలా. నేను నిలబడుకోండి, ఆయన డిక్కీ ఓపెన్ చేస్తాను, డిక్కీ ఓపెన్ కాదు ఓపెన్ చేస్తాను. బండి కదిలింది, బండి కదులుతుంది చిన్న డోర్ తీసి ఆయన సీట్లో కూర్చున్నాడు. సీట్లో కూడా కూర్చోవాలి, ఆయన పక్కన కూర్చున్నాడు. కూర్చున్నాక బండి స్పీడ్గా వచ్చేసి ఏం చేసినా ఉయ్యాలు కొనుక్కుని, ఈరోజు పురుడు కదా
ఏమని చెప్పాలి పల్లె సరేనైనా చేస్తారలే అని చెప్పి మా సార్ వాళ్ళు వస్తారు, వాళ్ళతో మాట్లాడుకుని చేస్తారు.
కొనుక్కొని ఉయ్యాలు నేను చేత కట్టుకోండి. డిక్కీ ఓపెన్ కాదు, ఆయన ఏం చేసినాడు, డిక్కీ బీగలు తిప్పి అదేం చేసింది, కదిలి కదిలింది. ఎప్పుడు కదిలిందో కదులుతుంది అని చెప్పి డోర్ ఓపెన్ చేస్తే కూర్చోలే ఆయన. ఒక కాలు ఒక కాలు పక్కన పెట్టి కూర్చుంటే అది.
తులసిరాం కాడ బండి పెట్టినాం సార్. ఈ పక్క వచ్చేసి మసీదు పక్కన వచ్చేసి మెడికల్ షాప్ లేదు, ఆడ వచ్చి ఉయ్యాల కొనుక్కున్నాం. నందలూరులో ఒక పురుడు ఉన్నది, కార్గల్లా కూడా అన్నీ ఉంది. ఆ డిక్కీ రాలేదని ఆ డిక్కీ ఓపెన్ చేసి నాకు తెలియదు, ఇదే ఫస్ట్ ఆ బండికి రావడం. నేను ఆ డి బియ్యం ఏమన్నా చెప్తే బటన్ ఏమైనా ఉన్నదేమో సైడ్ డోర్ కాడ అనేది దాన్ని ఓపెన్ చేసాను సార్. బియ్యం తిప్పినా నేను కిందనే ఉండా, అది గేర్లో ఉంది, డైరెక్ట్ స్టార్ట్ అయ్యింది. ఇంకా నేను ఎక్కి ఆ డివైడర్ కాడికి పోయేసి అంతలే కారు వచ్చేసింది ఎదురుగా, ఈ సైడ్ కారు ఇట్లా ఆ కారు తగిలేసి అటు వెళ్ళిపోయింది. నేను ఎక్కి బ్రేక్ తొక్కి లోపల సరే వెళ్ళిపోయింది.
బ్రేక్ తగ్గుంటే ఆగుతుంది కానీ ఎందుకు గోడకు పోయి గుద్దుంది? కంగారులో ఏమైనా ఎక్సలేటర్ ఏమైనా తొక్కావా?
ఏం సార్?
కంగారులో ఎక్సలేటర్ దొక్కినావని చెప్పి చెప్తున్నారు ఆడ.
ఇది
బ్రేక్ దొక్కిపోయి కంగారులో ఎక్సలేటర్ దొక్కేశాడు కన్ఫ్యూజ్లోను అని చెప్తున్నారు.
బ్రేక్ కూడా సరిగ్గా పడలేదు సార్.
నువ్వు బ్రేక్ దొక్కిపోయి ఎక్సలేటర్ దొక్కావు, మిస్ అయ్యి.
బండి నిండా పోసి పెడతారు ఈడ. వాళ్ళు ఎటు తెలియదు, వాళ్ళే మెయిన్, వాళ్ళు ఎటు తెలియదు. ఓ బ్రో పక్కన ఎత్తుకపోయారు.
డ్రైవర్
ఏం చేస్తావే ఏం చేస్తావే దివే ఫోటో దివా.
వీడియో the.
పొగలు వచ్చాయి.
Incoming voice call from Revolving Hearts, Revolving Hearts.
నేను చెప్పేది వాళ్ళు ఏముండి అసలు ఏదో వాళ్ళు.